వేదముల్ చదివెడు విప్రవర్యుండైన రణము సాధించెడు రాజులైన వర్తక కృషికుడౌ వైశ్యముఖ్యుండైన పరిచరించెడు శూద్రవర్ణుడైన మెరయు ఖడ్గము బట్టు మ్లేచ్ఛమానవుడైన ప్రజల కక్కరపడు రజకుడైనా చరుమమమ్మెడు హీన చండాల నరుడైన నీ మహీతలమందు నెవ్వడైనా నిన్ను కొనియాడుచుండెనా నిశ్చయముగా వాడు మోక్షాధికారి ఈ వసుధలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, వేదాలు చదివే బ్రాహ్మణుడైనప్పటికీ, యుద్ధాలు చేసే రాజులైనప్పటికీ, వాణిజ్య ప్రముఖుడైన వైశ్యుడైనప్పటికీ, కృషి చేసే శూద్రుడైనప్పటికీ, మెరిసే కత్తిని పట్టిన కసాయివాడైనప్పటికీ, ప్రజలకు ఉపయోగపడే చాకలివాడైనప్పటికీ, తోళ్లను అమ్ముకునే హీనుడైన చండాలుడైనప్పటికీ నిన్ను కీర్తిస్తుంటే ఈ భూమిపై అతడే మోక్షాధికారి అవుతాడు అంటూ భక్తికి గుణమే ప్రధానమని, కులముతో కాని చేసే పనులతో కాని సంబంధం లేదని సంఘానికి ఆదర్శవంతమైన మార్గ నిర్దేశనం చేస్తాడు శేషప్ప.